నమస్కారం, Maya Tex Secunderabad. ఈరోజు మొత్తం 4th floor catalogue variety చూపిస్తాను చూడండి. మంచి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ స్పెషల్ వెరైటీ వచ్చింది చూడండి. ఇది మోస్ట్ క్రేప్ క్లాత్ వస్తుంది. దీనిలో ఇంకా మోడల్స్ చాలా, ఒక శాంపుల్ చూపిస్తాను. దాంట్లో ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇది చూడండి, ఈ బాటిక్ ప్రింట్ మల్టీ కలర్ పళ్ళు వచ్చింది. ఇది మళ్ళీ కింద బోర్డర్ మొత్తం ఫాయిల్ బోర్డర్ వచ్చింది, ఫాయిల్ ప్రింట్ బోర్డర్ వచ్చింది. సారీస్ మొత్తం black and cream colour combination, yellow dot వచ్చింది. దాంట్లో కూడా మంచి సూపర్ డిజైన్స్ వెరైటీ వచ్చింది దీంట్లో. ఇది చూడండి, చాలా మోడల్స్. మన బ్లౌజ్ కూడా చూడండి ఎంత మంచి గ్రాండ్ ఉన్నాయి. దీనిలో ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి. ఒక శాంపుల్ చూపిస్తాను. ఒక్క డిజైన్ ఇప్పుడు ఇది డిజైన్ చూపిస్తాను. దీంట్లోనే ఒక 50-40 డిజైన్స్ ఉన్నాయి. ఒక డిజైన్ 8 కలర్ వస్తుంది. షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, ఒక్కటి రెండు పీస్ అట్లా ఇయ్యరు. రేట్ చాలా తక్కువ మనం 500 ఓన్లీ 500, మళ్ళీ 5% డిస్కౌంట్, నో GST. దీంట్లో ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి. ఒక శాంపుల్ అంతా ఇది. ఇది చూడండి, 8 కలర్స్ సూపర్ కలర్స్ ఉన్నాయి. క్లాస్ కలర్స్, డిసెంట్ కాంబినేషన్ వస్తుంది. ఇది చూడండి, ఇటు
మన దగ్గర వచ్చేసి 3 బ్రాంచెస్ అయితే ఉన్నాయండి. ఒకటి వచ్చేసి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే ఉంది, Surat లో ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన హైదరాబాద్ చార్మినార్లో బ్రాంచ్ అయితే లొకేట్ అయి ఉందండి. అక్కడ వచ్చేసి మాయా కార్పొరేషన్ అనే బిల్డింగ్ అయితే ఉంది. 5 ఫ్లోర్ బిల్డింగ్, ఈచ్ ఫ్లోర్లో మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. అలాగే ఇది వచ్చేసి మనకి Secunderabad షోరూమ్ అనమాట. Tobacco Bazar లో అయితే లొకేట్ అయి ఉంది Maya Tex showroom. 5 floor building, each ఫ్లోర్లో వెరైటీ ఆఫ్ ప్యాటర్న్ శారీస్ అయితే ఉంటాయి. అది కూడా హోల్సేల్ ప్రైసెస్కే వచ్చేస్తాయి మనకి. మన దగ్గర 5% డిస్కౌంట్ అయితే ఉంటుందండి ఎవ్రీ పర్చేస్ మీద. ప్రతి పర్చేస్ మీద మనకి 5% డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. అలాగే మనకి GST ఉండదు. So there is no GST కాబట్టి 10% డిస్కౌంట్ అయితే మనకు వచ్చేస్తుంది ప్రతి పర్చేస్ మీద. ఒకవేళ మీరు షాప్ని విజిట్ చేయలేకపోతే మన దగ్గర ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. సో మీరు ఆన్లైన్ వీడియో కాల్లో మాట్లాడుకొని పర్చేస్ చేసుకొని హ్యాపీగా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీని కూడా యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంది. ఇన్ కేస్ మీకు ఏదైనా డ్యామేజ్డ్ సెట్ లేదా సెట్ సెల్ అవ్వట్లేదు అంటే మన దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. సెట్ టు సెట్ ఎక్స్చేంజ్ అయితే చేసుకోవచ్చు. సో ఆ ఆఫర్ కూడా మన వాళ్ళు అందిస్తున్నారు. మన Maya Tex address వచ్చేసి Mahankali police station opposite Mahankali temple ఉంటుందండి. అక్కడ పక్కన గల్లీలో మనకి సుభాష్ బజార్ అనే బోర్డు అయితే ఉంటుంది. సో ఆ గల్లీలోకి వెళ్ళిపోయాక మనకి ఫస్ట్ లెఫ్ట్ తీసుకున్నట్లయితే కాస్త స్ట్రైట్ 200 మీటర్స్ డిస్టెన్స్లో స్ట్రైట్ వెళ్ళిపోతే మనకి Maya Tex అనే షోరూమ్ కనిపిస్తుందండి. 5 ఫ్లోర్ బిల్డింగ్ లొకేట్ అయి ఉంటుంది.
ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది లేజర్ పైన మొత్తం సారీస్ వర్క్ వస్తుంది చూడండి. సీక్వెన్స్ వర్క్ వస్తుంది, ఆల్ ఓవర్ సారీస్ వర్క్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. సారీస్ మొత్తం చూడండి, ఈ టైపు మొత్తం సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. చాలా మొత్తం ఆల్ ఓవర్ సారీ వర్క్ వస్తుంది. చాలా మంచి బట్ట కూడా చాలా బాగుంది. క్లాత్ లేజర్ క్లాత్, చాలా స్మూత్ క్లాత్ వస్తుంది. మొత్తం సారీ స్ప్రే ప్రింట్ షేడెడ్ సారీస్ వస్తుంది. ఇది 4, ఇది 8 కలర్ వస్తుంది. 8 తీసుకోవాలి కంటిన్యూ, ఒక్కటి పీస్ అట్లా ఇయర్ షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి. రేట్ చాలా తక్కువ, 470 రూపీస్, 470. దాంట్లో 5% డిస్కౌంట్ వస్తుంది, నో GST. ఇది చూడండి, కలర్స్ కూడా మంచి కలర్ ఉన్నాయి. దీంట్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ కూడా పెట్టవచ్చు మీరు. ఆల్ ఇండియా కొరియర్ ఫెసిలిటీ ఉన్నాయి.
ఇది మోస్ట్ క్రేప్ క్లాత్ వస్తుంది. టైప్ బట్ట చాలా మంచి క్వాలిటీ వస్తుంది. ఇది పళ్ళు చూడండి. సారీస్ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం సిల్వర్ ఫాయిల్ డిజైన్ వస్తుంది. మొత్తం కింద బోర్డర్ మొత్తం చాలా బాగుంది చూడండి. గ్రాండ్ బోర్డర్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ మొత్తం సారీస్ లోపల మొత్తం జరీ లైన్స్ డిజైన్ వస్తుంది. మళ్ళీ దీంట్లో బ్లౌజ్ కూడా మంచి వచ్చింది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది బ్లౌజ్. ఇది చూడండి, white and purple colour combination వచ్చింది. ఈ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్ డిజైన్స్. దీనిలో ఇది మోడల్స్, దీనిలో ఇంకా కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇవన్నీ కలర్ వస్తుంది. దీనిలో ఇప్పుడు ఒక శాంపుల్ చూపిస్తాను. ఇది ఇంకా దీంట్లో మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి, డిజైన్స్ వెరైటీ చాలా ఉన్నాయి. 625, 5% discount, no GST. 625. ఎంత గ్రాండ్ ఉన్నాయి. ఈజీకి 1200 అట్లా అమ్మవచ్చు మీరు. చాలా బాగుంది చూడండి. ఈ టైప్ కలర్ వస్తుంది మొత్తం. ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది లేజర్ క్లాత్ మొత్తం stone work, white stone work వస్తుంది. చాలా సారీ మొత్తం డిజైన్ వస్తుంది. ఇది షిబోరి డిజైన్ వస్తుంది. కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ కలర్ ఉన్నాయి, ఫ్యాన్సీ కలర్స్ వస్తుంది. సారీస్ మొత్తం కింద బోర్డర్ మొత్తం కట్ బోర్డర్ వస్తుంది, స్టోన్ వర్క్ వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా మంచి ఇంగ్లీష్ కలర్ వస్తుంది చూడండి. ఈ కలర్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ ఉన్నాయి ఐటమ్, చాలా మంచి వెరైటీ. దీంట్లో ఇంకా మోడల్స్ కూడా చాలా వచ్చింది. స్టోన్ మల్టీ కలర్ స్టోన్ వస్తుంది చూడండి. పళ్ళు గిటేపు రేట్ చాలా తక్కువ, 490 రూపీస్ ఓన్లీ, 490. దాంట్లో 5% డిస్కౌంట్ వస్తుంది, నో GST. ఇది చూడండి ఈ టైప్ కలర్ మొత్తం. ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది కెట్లో విస్కోస్ క్లాత్, ఇది కొత్త ఫ్యాబ్రిక్ వస్తుంది చూడండి. ఇది పళ్ళు వస్తుంది, షార్ట్ పళ్ళు వస్తుంది, ఫ్యాన్సీ పళ్ళు టైప్ టజిల్స్ వస్తుంది. సారీస్ మొత్తం డిజిటల్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. కింద బోర్డు కూడా మీకు డిఫరెంట్ బోర్డు వచ్చింది చూడండి. గేప్ బోర్డర్, పెద్ద బోర్డర్ వస్తుంది. మళ్ళీ దీంట్లో బ్లౌజ్ కూడా మీకు మొత్తం ఫుల్ కాంట్రాస్ట్ వస్తుంది చూడండి. ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది బ్లౌజ్. సారీస్ మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది ఈ టైపు. దీని కలర్స్ కూడా మంచి డిజైన్ వస్తుంది. దీనిలో ఒక్కో డిజైన్ ఒక్కొక్క పీస్ వస్తుంది చూడండి. దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. ఈ టైప్ కలర్ వస్తుంది. రేట్ కూడా చాలా తక్కువ, 685 రూపీస్, 685. దాంట్లో 5% డిస్కౌంట్, నో GST. ఇది చూడండి ఈ టైప్ కలర్స్. ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది షిమ్మర్ క్లాత్. ఇది చాలా కాటన్ పైన షిమ్మర్ వస్తుంది, చాలా మంచి డిఫరెంట్. ఇది పళ్ళు వస్తుంది ఈ టైపు. సారీస్ మొత్తం ఆల్ ఓవర్ సారీస్ మొత్తం మల్టీ కలర్ డిజైన్ వస్తుంది చూడండి. చాలా డిఫరెంట్ మోడల్స్ కూడా డిఫరెంట్, మళ్ళీ డిజైన్స్ కలర్స్ అన్ని చాలా చాలా డిఫరెంట్ వెరైటీ వచ్చింది ఇప్పుడు. ఇది చూడండి, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్. మొత్తం సారీస్ షిమ్మర్ పైన వస్తుంది. ఇది షైనింగ్ వస్తుంది, డిజిటల్ ప్రింట్, చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది కలర్స్, ఇవన్నీ కలర్స్ వస్తుంది చూడండి.
రేట్ కూడా చాలా తక్కువ, 660, 660. దాంట్లో 5% డిస్కౌంట్ వస్తుంది, నో GST. ఇది పళ్ళు వస్తుంది. సారీస్ మొత్తం ఇది సిమ్మర్ పైన కింద బోర్డు మొత్తం గే బోర్డు వస్తుంది. ఇది మొత్తం జరీ వీవింగ్ వస్తుంది చూడండి, చాలా బాగుంది. కేటలాగ్ మంచి వెరైటీ వస్తుంది ఇది. దీనిలో ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి. షాంపుల్ ఒక్కొక్కటి షాంపుల్ చూపిది అంతా ఇది. ఇది చూడండి, దీనిలో contrast blouse, border colour blouse వస్తుంది సెపరేట్. కలర్స్ కూడా మంచి కలర్ ఉన్నాయి చూడండి. ఈ టైపు ఇది చూడండి కలర్స్. రేట్ కూడా చాలా తక్కువ, 500 రూపీస్ ఓన్లీ, 500. దాంట్లో 5% డిస్కౌంట్ వస్తుంది, నో GST. ఇది ఒకటి చూడండి, ఇది ప్రింటెడ్ సిల్క్. ఇది సారీస్ మొత్తం డిజిటల్ ప్రింట్, ఫ్యాన్సీ ప్రింట్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు ఇది బ్రాసో టైప్ డిజైన్ వస్తుంది, చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. డిఫరెంట్ వెరైటీస్ సిల్క్ బట్ట, సిల్క్ క్లాత్ ఇది చాలా మంచిగా ఉంది చూడండి. సారీస్ మొత్తం ఈ టైప్ డిజైన్స్, కింద బోర్డు మొత్తం పట్టు బోర్డు వస్తుంది. ఎక్సలెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా. మరి ఇది బ్లౌజ్. దీనిలో స్పెషల్ మీకు ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క పీస్ వస్తుంది చూడండి. ఇది 8 8 డిజైన్స్, 8 కలర్స్ డిజైన్ వేరే వేరే వస్తుంది. ఈ టైప్ కలర్ వస్తుంది చూడండి. ఇవన్నీ కలర్స్ వస్తుంది. రేట్ కూడా చాలా తక్కువ, 615, 615. దాంట్లో 5% డిస్కౌంట్ వస్తుంది, నో GST. ఇది ఒక క్లాత్ చూడండి, ఇది జుట్ లినన్ క్లాత్ వస్తుంది, చాలా డిఫరెంట్ వచ్చింది, కొత్త మోడల్ ఇది. ఇది పళ్ళు వస్తుంది మొత్తం దీంట్లో గోల్డ్ విత్ రెడ్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ ఉన్నాయి చూడండి. ఇది దీంట్లో మొత్తం స్మాల్ కలంకారీ డిజైన్ వస్తుంది పళ్ళులో. పళ్ళు ఇట మల్టీ కలర్ టజిల్స్ వస్తుంది. సారీస్ మొత్తం డిజిటల్ ఫ్లవర్ డిజైన్స్, మళ్ళీ స్టార్ డిజైన్ వస్తుంది చూడండి. కింద బోర్డర్ మొత్తం గోల్డ్ స్టార్ వస్తుంది. డిఫరెంట్ చాలా ఎక్సలెంట్ ఉన్నాయి డిజైన్స్. ఇది దీని కలర్స్ 6 కలర్స్ వస్తుంది, కంపల్సరీ 6 తీసుకోవాలి. రేట్ చాలా తక్కువ, 495 రూపీస్ ఓన్లీ, 495. దాంట్లో 5% డిస్కౌంట్, నో GST. ఇది చూడండి 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది, చాలా డిఫరెంట్. ఇప్పుడు వెరైటీ చూపిస్తుంది కదా, ఒక 10 వెరైటీ చూపిస్తాను. ఇంకా షాప్ విజిట్ చేస్తే మీకు ఒక 1000 2000 వెరైటీస్ పైన వెరైటీస్ ఉన్నాయి కేటలాగ్లో. ఇప్పుడు షాప్ విజిట్ చేస్తే ఇంకా మంచి వెరైటీ వస్తా. మళ్ళీ స్పెషల్ ఇప్పుడు మ్యారేజ్ సీజన్కి, క్రిస్మస్కి చాలా వెరైటీ వచ్చింది. మళ్ళీ 5% డిస్కౌంట్, నో GST. మొత్తం 5 ఫ్లోర్ షాప్స్ ఉన్నాయి. 5 ఫ్లోర్ ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్క వెరైటీస్ ఉన్నాయి. Saris A to Z varieties, అన్ని వెరైటీస్ ఉన్నాయి. మీకు షాప్ విజిట్ చేయండి. నమస్కారం అండి.